హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రాంతి, ఆ బాగా అర్థమవుతుంది బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టమే. రుద్రాణి కళ్ళల్లో నీళ్లు. అక్కడి నుండి వెళ్ళబోతుంటే క్రాంతి చేపట్టుకుంటాడు. రుద్రాణి తిరిగి క్రాంతి వైపు చూస్తుంది. క్రాంతి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు చెప్పు, నీ లవ్ విషయం చెప్ చెప్తావా లేదా? ఇంకెన్నాళ్ళు దాచుకుంటావే నీ మనసులో? రుద్రాణి, నీకు పిచ్చి పట్టిందారా? ఏ టైంలో ఏం మాట్లాడాలో కూడా తెలియదా? క్రాంతి, నేను డైరెక్ట్ కరెక్ట్ టైంలోనే అడుగుతున్నా చెప్పు, విక్రమ్నికి నీ ప్రేమ విషయం ఎప్పుడు చెప్తావు? రుద్రాణి, డౌట్ లేదు, నీకు పిచ్చి పట్టింది, దారిలో నిన్ను పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా అని డౌట్గా చూస్తుంది. క్రాంతి, ఆపవే నీ ఓవర్ యాక్షన్, చూడలేకపోతున్నా అని రుద్రాణి కళ్ళల్లో నీళ్లు తుడిచి రుద్రాణి ఫేస్ని దోసిలిలోకి తీసుకుని, బంగారం, విక్రమ్ నీ ప్రేమ విషయం చెప్పు, నా మాట విను. రుద్రాణి కంటి నిండా నీళ్లతో, ఎలా చెప్పనురా నేను వాడికి విక్రమ్ నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నువ్వంటే నాకు ప్రాణమని. క్రాంతి, వాడు నిన్ను అర్థం చేసుకుంటాడు బంగారం, నాకు నమ్మకం ఉంది. రుద్రాణి, వాడికి నేను చెప్పాక అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటే నేను భరించలేనురా, నా వల్ల కాదు. ముందే వాడి కోపం ఎక్కువ, నా ప్రేమని అర్థం చేసుకున్నా పర్లేదు, చేసుకోకున్నా పర్లేదు, కానీ అపార్థం చేసుకుంటే అది తట్టుకోవటం నా వల్ల కాదు. కనీసం ఫ్రెండ్లా అయినా ఉండని. క్రాంతి, పోనీ నేను చెప్దామంటే ప్రామిస్ వేయించుకున్నావు, ఎలా బంగారం ఇలా అయితే? రుద్రాణి, వైజాగ్ వెళ్ళాక టైం చూసి నేనే చెప్తాను, ఓకేనా? అవును, ఏమంటుంది నీ లవ్? క్రాంతి, అదో పిచ్చిదిలే, మొన్న ఒకరోజు నైట్ రైడ్ అడిగిందని తీసుకెళ్లాను. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ రోజు బయటకు వెళ్దామంది. నేను ఒక కేసు గురించి విక్రమ్తో కలిసి వెళ్లాల్సి వచ్చింది. నేను దాన్ని బయటికి తీసుకెళ్లలేదని అది మొహం ఇంతలా పెట్టింది. రుద్రాణి, తన కోపం ఎంతసేపులే. క్రాంతి, అది నిజమే, కానీ అది నా దగ్గరే అలా ఉంటుంది. రుద్రాణి, మనం ప్రేమించిన వాళ్ళ దగ్గర మనలాగే ఉండగలం కదా? క్రాంతి, సరే పద వెళ్దాం. రుద్రాణి, క్రాంతి అక్కడి నుండి అందరి దగ్గరికి వస్తారు. అందరికీ భోజనాలు అయ్యాక విక్రమ్, క్రాంతి, రుద్రాణి, వసు, జై, నేహ జాతర చూడటానికి వెళ్తారు. జాతరలో ఒక బ్యాచ్ వీళ్ళందరికీ ఎదురుపడుతుంది. చిన్నప్పటి నుండి ఆ బ్యాచ్కి మన విక్రమ్ బ్యాచ్కి పడదు. క్రాంతి, విక్రమ్, ఆ రవి బ్యాచ్ వాళ్ళు ఏమన్నా సరే నువ్వు రియాక్ట్ అవ్వకు. విక్రమ్, ట్రై చేస్తా.
ఏమన్నా వాళ్ళేమన్నా అంటే ఊరుకోను చెప్తున్నా. క్రాంతి ట్రై చేయటం ఏంట్రా? విక్రమ్ అదంతే. మన విక్రమ్, క్రాంతి, రుద్రాణి, వసు వాళ్ళని పట్టించుకోకుండా వెళ్తున్నారు. ఆ వెధవ బ్యాచ్కి లీడర్ రవి, వాడితో పాటు ఇంకో ఐదు మంది వెధవలు. ఆ ఊర్లో మన విక్రమ్ బ్యాచ్ ఫ్యామిలీ మంచి చేయాలని చూస్తే ఆ రవి బ్యాచ్ చెడు చేయాలని చూస్తారు. అందుకే ఈ రెండు బ్యాచ్లకి పడదు. రవి బ్యాచ్లో ఒకడు, రే ఏంట్రా పోలీస్ కుక్కలు తోకముడుచుకొని వెళ్తున్నట్టున్నాయి. ఆ మాటకి రవి బ్యాచ్ మొత్తం నవ్వుతారు. ఆ మాటకి విక్రమ్కి చాలా కోపం వస్తుంది. కానీ కాంత్రి క్రాంతి రుద్రాని కంట్రోల్ అన్నట్టు చేతులు పట్టుకుంటారు. విక్రమ్, రుద్రాని, క్రాంతి, వసు ముందుకు వెళ్ళబోతుంటే రవి అవునరా నువ్వన్నది నిజమే, పోలీస్ కుక్కలు ముడుచుకొని వెళ్ళిపోతున్నాయి. విక్రమ్కి కోపం ఎక్కువై కళ్ళెర్రగా మారి పిడికిలి బిగిస్తుంది. క్రాంతికి కూడా కోపం వస్తుంది. కానీ అది రైట్ టైం కాదని కంట్రోల్ చేసుకుంటాడు. విక్రమ్ కోపంగా ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్ళబోతుంటే రుద్రాని, క్రాంతి విక్రమ్ని పక్కకి తీసుకొస్తారు. విక్రమ్ కోపంగా ఎందుకు నన్ను తీసుకొచ్చారు అని అడుగుతాడు. రుద్రాని తీసుకురాకపోతే ఏం చేసేవాడివి? విక్రమ్ వాడిని ఇక్కడే చంపేసేవాడిని. వాడు ఎలా అంటున్నాడు? రుద్రాని కోపంగా జాతరలో గొడవలు అవసరమా? వాడు కావాలనే నిన్ను రెచ్చగొడుతున్నాడు. పదండి ఇంటికి వెళ్దాం. క్రాంతి అదేంటి బంగారం, జాతర జరుగుతుంది కదా. రుద్రాని వీడిని చూడు ఎంత కోపంగా ఉన్నాడో, ముందు వాడిని కూల్ చేయాలి. జాతర ఈ రోజు కాకపోయినా రేపైనా చూడొచ్చు. రుద్రాని చెప్పింది కూడా కరెక్టే అని కార్ దగ్గరికి వెళ్తారు విక్రమ్, క్రాంతి. రుద్రాని, వసు పిల్లలతో బృందావనానికి చేరుకుంటారు. వసు ఇన్ఫామ్ చేయటం వల్ల గుడిలో వీళ్ళ ఫ్యామిలీ ఎవ్వరూ టెన్షన్ పడరు. విక్రమ్ కోపంగా కార్ దిగి రూమ్లోకి వెళ్ళిపోతాడు. రుద్రాని రేయ్ క్రాంతి నేను చూసుకుంటాను, నువ్వు నీ రూమ్కి లోకి వెళ్ళు. రుద్రాని సరే. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. జై, నిహా రుద్రాని రూమ్లో ఆడుకుంటారు. రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. వసు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. విక్రమ్ కోపంగా రూమ్కి వచ్చి అసహనంగా బెడ్పై కూర్చుంటాడు. తన వెనకనే క్రాంతి కూడా వస్తాడు. క్రాంతి రేయ్ ఎందుకురా నీకు అంత కోపం? బంగారం ఆపింది కాబట్టి సరిపోయింది. లేకపోతే జాతరలో ఎంత పెద్ద గొడవ జరిగేది. విక్రమ్ కోపంగా అంటే వాడు ఏమన్నా చూస్తూ ఊరుకోవాలా? క్రాంతి విక్రమ్ నువ్వు కోపంలో ఉన్నావు. నేను అన్నది వాడు ఏమన్నా చూ ఏమన్నా చూస్తూ ఊరుకోమని కాదు, సిచ్యువేషన్ అర్థం చేసుకోమన్నా అంతే అని విక్రమ్కి వాటర్ ఇస్తాడు. విక్రమ్ నో. క్రాంతి ముందు వాటర్ తాగు అని చేతిలో పెడతాడు. విక్రమ్ వాటర్ తాగి బెడ్ పక్కన ఉన్న ల్యాంప్ టేబుల్పై పెడతాడు. క్రాంతి రెస్ట్ తీసుకో. ఇద్దరు రెస్ట్ తీసుకుంటారు. రుద్రాణి ఫోన్ మోగుతుంది. ఆలోచనల నుండి బయటకు వచ్చి కాల్ మాట్లాడి పెట్టేస్తుంది. రుద్రాణి జై నేహాలను చూసి జై నేహ ఆడుకుంది చాలు రెస్ట్ తీసుకోండి. జై పిన్ని ఆడుకుంటాం పిన్ని ప్లీజ్. రుద్రాణి సాయంత్రం ఆడుకోండి నాన్న సరేనా? జై సరే మరి నేను ఇక్కడే పడుకుంటాను. సరే అని రుద్రాణి జై నేహాలని చెరోవైపు పడుకోబెట్టుకొని పడుకుంటారు. సాయంత్రం రుద్రాణి లేచి జై నేహాని సరిగ్గా పడుకోబెట్టి బయటికి వెళ్ళిపోతుంది. అప్పటికే హాల్లో అందరూ ఉంటారు. రుద్రాణి మీరు ఎప్పుడు వచ్చారు? కౌసల్య గారు ఇప్పుడే కన్నా. జానకి గారు అవును మీరు తొందరగా వచ్చారేంటి? అంటే వసు బృందావనానికి వచ్చాం అని చెప్తుంది కానీ రీజన్ చెప్పదు. రుద్రాణి అదే ఆంటీ అని చెప్పబోతుండగా విక్రమ్ కోపంగా ఆ రవి బ్యాచ్ కనిపించారమ్మా అని జరిగింది మొత్తం చెప్తాడు. రుద్రాణి విక్రమ్ నువ్వు ఇంకా కోపంగా ఉన్నావా? ఇంకా మర్చిపోలేదా నువ్వు? విక్రమ్ ఎలా మర్చిపోమంటావే? రుద్రాణి విక్రమ్ ఈ కోపమే తగ్గించుకుంటే మంచిది అని అనుకోకుండా విక్రమ్ చేతిని చూస్తుంది. తన చేతికి థ్రెడ్ కనిపించదు. తర్వాత క్రాంతి చేయి చూస్తుంది. క్రాంతి చేయికి థ్రెడ్ ఉంటుంది. విక్రమ్ నేను నీ చేతికి కట్టిన థ్రెడ్ ఏది? విక్రమ్ అప్పుడు చూసుకుంటాడు తన చేతికి. అవును ఎక్కడ పడిపోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు. రుద్రాణి విక్రమ్ని తన రూమ్కి తీసుకొని వెళ్తుంది. సోఫాలో కూర్చోబెట్టి తన బ్యాగ్లో ఉన్న థ్రెడ్ని విక్రమ్ చేతికి కడుతూ రే ఇంకోసారి ఈ థ్రెడ్ ఎక్కడైనా పడిపోతే నేను అస్సలు ఊరుకోను, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండు. విక్రమ్ సరే తల్లి, కానీ నీకు ఈ థ్రెడ్ ఎక్కడిది? రుద్రాణి నీ గురించి నాకు బాగా తెలుసురా, అందుకే ఎందుకైనా మంచిదని ద్వారక నుండి కొన్ని ఎక్స్ట్రా తెచ్చా. నేను కష్టపడి అక్కడ పూజారితో ఈ థ్రెడ్స్ని పూజ చేయించుకొని తీసుకొచ్చాను మన ఫ్రెండ్స్ కోసం, కానీ నువ్వు పడేసుకున్నావు అసలు. విక్రమ్ అబ్బా ఆపవే తల్లి, నేను ఈ థ్రెడ్ని తీయను, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాను సరేనా ఇంక పద. ఇద్దరు హాల్లోకి వస్తారు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి అక్క నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పటికే అలసిపోయావు. ధరణి రుద్ర. రుద్రాణి అక్క నువ్వు వెళ్ళు, డిన్నర్ టైంకి పిలుస్తాం కానీ. ధరణి సరే అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రుద్రాణి వసు జానకి గారు కిచెన్లోకి వెళ్ళిపోతారు. అప్పటికే అక్కడ రంగమ్మ పనిచేస్తూ ఉంటుంది. విక్రమ్ క్రాంతి సాగర్ రాము గారు కృష్ణ గారు హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. జై నేహ ఇద్దరు పనివాళ్ళ పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. డిన్నర్ టైం కావడంతో అందరూ తినేసి వరండాలో కూర్చుంటారు. అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న పిల్లలు అందరూ రుద్రాణి దగ్గరకు వచ్చి కథ చెప్పమని అడుగుతారు. రుద్రాణి నాకు కథలు రావురా. నేహ అయితే చాక్లెట్ ఒక సాంగ్ పాడు. రుద్రాణి పాటనా నేనా? నేహ.
అవును, అది కూడా చందమామ గురించి పాడాలి. రుద్రాణి నేనెలా? క్రాంతి పాడవే బంగారం అని తనకి మాత్రమే వినిపించేలా. నీ హీరో కూడా ఇక్కడే ఉన్నాడు. రుద్రాణి ఆ మాటికి విక్రమ్ వైపు చూస్తుంది. అందరూ పాడమని అడుగుతారు. రుద్రాణి కాదనలేక సరే అంటుంది. నేహాని దగ్గరికి తీసుకొని రుద్రాణి అనగనగా ఒక రాజు. నీ నేహ ఊ. రుద్రాణి గగనం రేలే మహారాజు. నేహ తర్వాత? రుద్రాణి కనపడలేదా యువరాణి ఈరోజు అని విక్రమ్ని చూసి పాడుతుంది. నేహ ఊహు. క్రాంతి నేహాని ఎత్తుకొని అనగ అనగనగా ఒక రాజు గగనం లేరే మహారాజు కనపడలేదా యువరాణి ఈరోజు. రుద్రాణి నేహ వేలు పట్టుకుని నీ చిన్ని వేలు అందివ్వు చాలు. కదిలిస్తాడు కథలు చెప్తాడు. క్రాంతి పండగల్లే తానొచ్చి పండు వెన్నెల తెచ్చి నీకందిస్తాడు. రుద్రాణి ఆ పండగల్లే తానొచ్చి పండు వెన్నెల్లే తెచ్చి నీకందిస్తాడు. దినక్కదిన్. క్రాంతి ఏడి వెన్నెల నేడు ఒంటరిలా ఏ మూలనున్నాడు జాడైనా చూడు నేడు ఎందుకో నడిరేయి సూర్యుడు. రుద్రాణి పదహారు కళలు ఎదలోనే ఎప్పుడూ దాచేసుకుంటాడు అని విక్రమ్ని చూసి పాడు పాడుతుంది. తన పైన సిరులు సిరులు మన కంట కన్నెడు చూపించడంట. క్రాంతి రుద్రాణి ఏడు వెన్నెల నేడు ఒంటరిగా ఏ మూలనున్నాడు జాడైనా చూడనేడు ఎందుకో నడిరేయి సూర్యుడు. అలా రుద్రానికి క్రాంతికి ఇద్దరు కలిసి డాన్స్ చేస్తూ సాంగ్ పాడారు. అందరూ నవ్వుతూ క్లాప్స్ కొట్టి క్రాంతి రుద్రాని మెచ్చుకుంటారు. తర్వాత అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు.